హిందూపురం పట్టణంలో శనివారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆటో వాహన సేవలో భాగంగా హిందూపురంలో మున్సిపల్ ఆఫీస్ నుండి పురం ఆర్టీఓ ఆఫీస్ వరకు ఆటో యువకులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, IT శాఖ మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో పద్మభూషణం నందమూరి బాలకృష్ణ ఆదేశాల మేరకు అత్యంత వైభవంగా హిందూపురంలో సభ ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు press Venkatesh, municipal chairperson D E Ramesh Kumar, Sathya Sai జిల్లా అధ్యక్షులు కొల్లకుంట అంజనప్ప, పిఏ బాలాజీ, మండల కన్వీనర్లు పరిమళ రామాంజమ్మ, బేవపల్లి ఆనంద్, అమర్నాథ్, బీజేపీ రాష్ట్ర నాయకులు రమేష్ రెడ్డి, జనసేన నాయకులు నిమ్మకాయల రాము, కౌన్సిలర్లు, భారీ సంఖ్యలో ఆటో యూనియన్ నాయకులు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
ఆర్థిక సహాయంగా మీకు జమ చేస్తున్న సందర్భంగా మా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు తెలియజేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.
సంవత్సరం అయిన శుభ సందర్భంలో ఏదైతే మనకు ఎన్నికల్లో హామీలు ఇచ్చారో సూపర్ సిక్స్ లో భాగంగా ఈ రోజు ఆటో డ్రైవర్లకు పదహైదు వేలు ప్రతి సంవత్సరం జమ అయ్యే విధంగా కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా స్త్రీ శక్తి లో భాగంగా మహిళలకు ఉచితంగా బస్ బస్సులో ఉచితంగా వాళ్లకు సౌకర్యం కల్పించారు. దానికి సంబంధించి ఆటో డ్రైవర్లు నష్ట
ప్రియతమ శాసనసభ్యులు పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో హిందూపురంలో దాదాపు తొమ్మిది వందల పది మందికి కోటి ముప్పై ఆరు లక్షల రూపాయలు ఇవాళ ఆటో వాళ్ళ ఖాతాల్లో నేరుగా జమ చేయబడింది. చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు నందమూరి బాలకృష్ణ గారి నేతృత్వంలో హిందూపురంలో పెద్ద ఎత్తున ఆటో డ్రైవర్ స్వచ్ఛందంగా ర్యాలీ, ఆటో ర్యాలీ ఇచ్చేసి సంతోషంగా ఇక్కడ పండుగ వాతావరణంలో వారి వారి ఖాతాలో పదహైదు వేల రూపాయలు పడ్డం చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, ఎందుకంటే ఇచ్చే ఇవ్వలే.